ఇంతకుముందు వీడియోస్లో హెమ్మింగ్ చేసే అవసరం లేకుండా హెమ్మింగ్ పట్టీని ఎలా జాయిన్ చేయాలో చూపించాను. అయితే ఒక సిస్టర్ మళ్ళీ చూపించమని కామెంట్ చేశారు. ముందు మెయిన్ ఫ్యాబ్రిక్ పైన లైనింగ్ ఫ్యాబ్రిక్ని పెట్టేసుకొని ఫస్ట్ క్రింద వైపున జాయింట్ చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి కోసం తీసుకున్న క్లాత్ని ఇలా నాకు టూ పార్ట్స్ వచ్చినాయి, సో జాయింట్ చేసేసాను. తర్వాత ఈ హెమ్మింగ్ బెల్ట్ని బ్లౌజ్ ఫ్రంట్ సైడ్ న పెట్టేసి ముందు క్రింద వైపున స్టిచ్ చేసుకోవాలి. ఆ తర్వాత క్లాత్ని ఇలా టర్న్ చేసి దానిపైన ఇంకొక స్టిచ్ వేయాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది రెండు టూ సైడ్స్ ఒకటి ఒకవైపు ఇంకొకటి ఇంకొక వైపు వచ్చేలాగా చూసుకొని మనం జాయింట్ చేసిన హెమ్మింగ్ పట్టీ అనేది లైనింగ్ వైపుగా ఉండేటట్లు పెట్టేసుకొని దీనిపైన ఇప్పుడు స్ట్రైట్ స్టిచ్ వేయాలి. ఇక అంతే, నార్మల్గా బ్లౌజ్ని బ్యాక్ సైడ్గా పెట్టేసుకొని డాట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా హెమ్మింగ్ లేకుండా హెమ్మింగ్ పట్టీని వేసేసుకోవచ్చు.
రీసెంట్.
రీసెంట్గా twenty four days twenty four blouse models అనే కొత్త కాన్సెప్ట్ని స్టార్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు క్రింద ఉన్న లింక్ని క్లిక్ చేసి చెక్ చేయండి. Thank you.